Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్ బాటలోనే చంద్రబాబు..ఆ వర్గం నుంచి షాక్ తప్పదా? ఏదైనా పార్టీ అధికారంలోకి రావాలంటే చాలా రకాల ఈక్వేషన్స్ పనిచేస్తాయి. అన్నింటికంటే ముఖ్యంగా ఉద్యోగ ఉపాధ్యాయులు ఎటువైపు మొగ్గు చూపితే ఆ పార్టీ అధికారంలోకి వస్తుందన్న విశ్లేషణలు ఉన్నాయి. దీనికి కారణాలు లేకపోలేదు. లక్షలాది మంది ఉద్యోగ ఉపాధ్యాయులు వారి కుటుంబ సభ్యులు వ్యతిరేకిస్తారు. సమాజం పైన వీరు ప్రభావితం చేయగలరు. ఆపై ఎన్నికలు నిర్వహించేది కూడా వీరే. అందుకే ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలకు వ్యతిరేకం కాకూడదని రాజకీయ పార్టీలు భావిస్తూ ఉంటాయి. మొన్నటి ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ఓడిపోవడానికి ఆ రెండు వర్గాలే కారణమన్న విశ్లేషణలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉండేటప్పుడు ఉపాధ్యాయ వర్గాన్ని వెంటాడారని, వేధించారని విమర్శలు ఉన్నాయి. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం సైతం ఉపాధ్యాయుల విషయంలో తీసుకుంటున్న నిర్ణయాలు ఆ వర్గంలో వ్యతిరేకతను పెంచుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో టీచర్లు, ఉద్యోగులు, విద్యార్థుల హాజరు, మధ్యాహ్న భోజనం, మరుగుదొడ్ల నిర్వహణ వంటి వాటి కోసం చాలా యాప్లు ఉండేవి. ప్రధానంగా యాప్లో పాఠ్యపుస్తకాల పంపిణీ, మనబడి, నాడు నేడు, పిఎం శ్రీ వంటి వివరాలు నమోదు చేయడానికి కూడా మరికొన్ని యాప్లు ఉండేవి. అయితే ఈ యాప్ల నమోదు ఒకవైపు, విద్యా బోధన మరోవైపు ఇబ్బందికరంగా మారేది. అదే సమయంలో మద్యం షాపుల వద్ద కూడా అప్పట్లో ఉపాధ్యాయులకు విధులు వేశారని విమర్శలు వచ్చాయి. ఈ కారణాలతోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల ఉపాధ్యాయ వర్గాలు వ్యతిరేకత పెంచుకున్నాయి. 2024 ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దారుణ ఓటమి వెనుక ఉపాధ్యాయుల పాత్ర ఉందన్నది ఒక అనుమానం. అయితే ఏరి కోరి తెచ్చుకున్న కూటమి సైతం ఇప్పుడు ఉపాధ్యాయులను ఇబ్బంది పెడుతోందన్న టాక్ ప్రారంభమైంది. ఇటీవల కూటమి ప్రభుత్వం ఉపాధ్యాయుల కోసం learning excellence in Andhra Pradesh LEAP app తెచ్చింది. ఉపాధ్యాయులు తమ ఫేస్ రికగ్నిషన్ ఐడి, పాస్వర్డ్తో ఈ యాప్లో లాగిన్ కావచ్చు. ఈ యాప్లో school, teacher, student, governance, communication, gas board అనే 6 విభాగాలు ఉంటాయని అధికారులు తెలిపారు. ఇది టీచర్లకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని ప్రభుత్వం చెబుతోంది. కానీ క్షేత్రస్థాయిలో దీనిపై భిన్న ప్రచారం జరుగుతోంది. ఈ ముఖ హాజరు ద్వారానే ఉపాధ్యాయులకు జీతాలు చెల్లిస్తారని YSR Congress party social media ప్రచారం చేస్తోంది. ఏరి కోరి తెచ్చుకున్న కూటమి ప్రభుత్వంలో కనీసం వేతనాలు పెరగలేదు, ఉపాధ్యాయులకు ఎటువంటి ప్రయోజనం కలగలేదు అన్నది వైసీపీ చేస్తున్న ప్రచారం. చంద్రబాబు ఉపాధ్యాయుల విషయంలో టైట్ చేస్తున్నారని, క్రమేపీ ఇబ్బందులు తప్పవని సంకేతాలు ఇచ్చేలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకూల మీడియా ప్రచారం చేస్తుండడం విశేషం. అయితే క్షేత్రస్థాయిలో మాత్రం అన్ని యాప్ల స్థానంలో వచ్చిన ఈ లీప్ యాప్ బాగుందని ఉపాధ్యాయ వర్గాలలో సంతృప్తి కనిపిస్తోందని పాఠశాల విద్యాశాఖ వర్గాలు చెబుతున్నాయి.